హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మామిడికాయ ముక్కల పచ్చడి ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. లాస్ట్ వీక్ ఒక కాంటెస్ట్లో మేము పార్టిసిపేట్ చేసాం. ఏంటా కాంటెస్ట్ అంటే, ఇంట్లో ఈజీగా అది టేస్టీగా విత్ ఇన్ లెస్ టైం చేయగలిగే రెసిపీ ఏదైనా చేసి మాకు పోస్ట్ చేయండి. ఆ వీడియో చూసిన తర్వాత విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము ప్రకటిస్తామని చెప్పి ఓవరాల్గా మనకు లింక్ అయితే వచ్చింది, యాడ్ లాంటిది. సో దానికని ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే, ఎలాగో సమ్మర్ ఇప్పుడే ఎండ్ అవబోతోంది, మామిడికాయలు బాగానే అవైలబుల్గా ఉన్నాయి అని చెప్పి మంచి మామిడికాయ ఒకటి తీసుకుని దాన్ని శుభ్రంగా చెక్కు తీసి సన్నటి ముక్కలు, ఎంతైతే సన్నగా పాసిబుల్ అవుతుందో అంత సన్నగా మనం చాప్ చేయడం జరిగింది. దానికి కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, కారం కారం కొద్దిగా ఎక్కువగానే యాక్చువల్గా యాడ్ చేయాల్సి ఉంటుంది, యాడ్ చేసాం. ఈ మిశ్రమానికి మనం కొద్దిగా ఆవపిండిని కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం తిరగమూతను రెడీ చేసుకోవాలి. నూనె కాగనిచ్చి కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు తో మనం తిరగమూతని సిద్ధం చేసుకుంటున్నాం. రెండు ఎండుమిర్చిని యాడ్ చేసి కొద్దిగా ఇంగువను దట్టించి ఆ తిరగమూతని చల్లారనివ్వాలి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఆ తిరగమూతని చల్లార్చకుండా వేడివేడిగానే కనుక ఆ ముక్కలకి ఆ మిశ్రమానికి కనుక మనం కలిపేస్తే పచ్చడి టేస్ట్ మారిపోతుంది. పచ్చడి కలర్ కూడా రెడ్డిష్గా లేకుండా బ్లాక్గా అయిపోయే ఛాన్స్ ఉంది. ఛాన్స్ ఉండటం కాదు, అయిపోతుంది. తిరగమూతని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత మాత్రమే ఈ ముక్కలకి మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మేము తయారు చేసిన ఇన్స్టెంట్ మాగాయ ముక్కల పచ్చడి. ఈ వీడియోని మనం ఆ కాంటెస్ట్కి పంపించాం. రిజల్ట్స్ అయితే ఇంకా రాలేదు, వెయిటింగ్ ఫర్ రిజల్ట్స్. ఎనీవే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంది. Thank you for watching.